ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు, శుభములు. ఎలా ఉన్నారు? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము దేవుడి వాక్యం నుంచి విశ్వాసం నడవడం, అది హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1వ వచనంలో విశ్వాసం అన్నది నిరీక్షింపబడే యొక్క వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఎన్న అనునకు రుజువై ఉన్నది. మనం చూసినట్లయితే ఈరోజు మనం విశ్వాసంలో నడవడం గురించి మనం చూసుకుంటున్నాము. విశ్వాసంలో మనము నడవాలి. ప్రతిరోజు మనం విశ్వాసంలో చూడాలి, విశ్వాసంతో మాట్లాడాలి దేవుడితో, విశ్వాసంతో మనము జీవించాలి. కాబట్టి విశ్వాసం అనేది క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. మనము కొన్ని రెఫరెన్స్లు మనం చూసుకున్నట్లయితే హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1 నుంచి లాస్ట్ వచనాల వరకు హెబ్రీయులు రాసిన పత్రికలో విశ్వాస వీరుల గురించి రాయబడినది. విశ్వాస వీరులండి వాళ్ళు 11వ అధ్యాయంలో 1 నుంచి లాస్ట్ వచనాల వరకు విశ్వాస వీరుల గురించి మనం రాయబడినది. విశ్వాసంతో వాళ్ళు ఎలా జీవించారనేది రాయబడినది. కాబట్టి విశ్వాసంతో మనము జీవించాలి, విశ్వాసంతో మనము నడవాలి, విశ్వాసంతో మనం చూడాలి, విశ్వాసంతో మనం మాట్లాడాలి, విశ్వాసంతో మనం జీవించాలి. కాబట్టి విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. విశ్వాసంలో మనం నడవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనం కీర్తన గ్రంథము 128వ కీర్తన 1వ వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలనందు నడుచుకున్న వాళ్ళందరూ ధన్యులు. కాబట్టి మనం దేవుడిపై విశ్వాసం ఉంచి మనం ముందుకు నడుచుకోవాలి. అదేవిధంగా హబక్కూకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో చూడుము, అతిశయించు వానికి వాని ప్రాణము యథార్థమైనది కాదు, నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును. విశ్వాసం మూలంగా జీవించును. నీతిమంతుడు ఎప్పుడు కూడా విశ్వాసం మూలంగా అతను జీవిస్తాడు, విశ్వాసంలో నడుస్తాడు, విశ్వాసంలో చూస్తాడు, విశ్వాసంలో మాట్లాడతాడు, విశ్వాసంలో చలిస్తాడు. అదేవిధంగా 2 కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనంలో గనక ఈ దేహంలో నివసించినంత కాలము ప్రభువునకు దూరంగా ఉన్నామని ఎరిగి ఉండుము, ఎల్లప్పుడూ ధైర్యం గలవారే ఉన్నాము.
ఎల్లప్పుడూ ధైర్యం అనేది ఉండాలండి. విశ్వాసం మనలో ఉందంటే ఎప్పుడు కూడా మనం ధైర్యంగా ఉంటామండి. అదే మనకు దేవుడి బిడ్డలకు ఉన్న సూచన. మనం దేవుడి మీద విశ్వాసం ఉంటే మనం భయపడము, ధైర్యంగా ఉంటాము. సింహం వలె ధైర్యంగా ఉంటాము, సింహం వలె బహుధైర్యంగా మనం ఉంటాము. అదేవిధంగా ఆది కాండము 5వ అధ్యాయం 24వ వచనం, హనోకు దేవుడితో నడిచిన వాడు, దేవుడు అతన్ని తీసుకుని గనక అతడు లేకపోయాను. హనోకు తన జీవితకాలమంతయు దేవుడు ఏదో విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో నడుచుకున్నాను. ఆత్మీయ సన్నిహితం కారణంగా దేవుడు అతన్ని మరణం లేకుండా పరలోకానికి చేర్చుకున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హనోకు దేవుడితో ఎలా నడిచాడు అనేది మనం చూసి విశ్వాసంలో నడిచాడు. ఆయన జీవితకాలం అంతా కూడా విశ్వాసంతో ఆయన నడిచినట్లు మనం చూస్తున్నాము. అదేవిధంగా మత్తయి రాసిన సువార్త 21వ అధ్యాయము 22, 21 నుంచి 22 చూసుకున్నట్లయితే, అందుకు యేసు, మీరు విశ్వాసం కలిగి సందేహపడకుండా ఎడల ఈ అంజూరపు చెట్టునకు కలిగిన దానిని చేయుటకు మాత్రమే కాదు, ఈ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదు అని గాకని చెప్పినడలా అలాగనే జరిగిన నిమిత్తం నిశ్చయంగా చెప్తున్నాను. అదేవిధంగా 22వ వచనంలో, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికిన నమ్మిన ఎడల మీరు వాటినన్నిటిని పొందుదురని వారితో చెప్పాను. కాబట్టి విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి, విశ్వాసంతో మనం నడవాలి, విశ్వాసంతో మనము ముందుకు పోవాలి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో, యేసుక్రీస్తు నందున్న వారికి సున్నతి పొందుట ఎందేనేమి లేదు, పొందకపోవుట ఎందేమీ లేదు, కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును. విశ్వాసం గురించి మనం చూసుకుంటున్నామండి. విశ్వాసంలో మనం నడవాలని, విశ్వాసంలో మనం చూడాలని, విశ్వాసంలో మనం జీవించాలని దేవుడి వాక్యంలో చూస్తున్నామండి. మనం విశ్వాసంతో మనము నడుచుకున్నప్పుడు, విశ్వాసంలో మనం ముందుకు పోయినప్పుడు సమస్యలు మనం ఏం చేయలేమండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు పైన మన ఇంట్లో ఫ్యాన్ ఉంటుంది. ఫ్యాను తిరిగినంత కాలం తిరుగుతూనే ఉంటుంది, అది దోమలు రావు. ఫాస్ట్ పెట్టినప్పుడు దోమలు రావు. అదే ఫ్యాన్ ఆపేస్తే, కరెంటు పోతే దోమలు వచ్చి మనం కుడతాయి. అదేవిధంగా మనం ఎప్పుడైతే దేవుడి మీద విశ్వాసం పెట్టి మనం ముందుకు వెళ్తామో, సమస్యలు కానీ, కష్టాలు కానీ, వ్యాధులు కానీ, రోగాలు కానీ ఏమి రాలేవండి మన దగ్గరికి, అవన్నీ రాలేవు. ఎప్పుడైతే మనము మన సొంత శక్తి ద్వారా సొంత బలం ద్వారా ఆధారపడితే, దేవుడు నుంచి దూరం అయిపోతే సమస్యలు మనల్ని వెంటాడతాయండి. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుడి మీద విశ్వాసం పెట్టి ముందుకు వెళ్ళాలి. విశ్వాసంలో మనం నడవాలి, విశ్వాసంలో మనం చూడాలి, విశ్వాసంలో మనము జీవించాలి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే బైబిల్లోని విశ్వాస వీరుల గురించి మనం చూసుకుంటాము. అబ్రహాము దేవుడు రమ్మన్న ప్రదేశానికి దేవుడికి ఏమాత్రం ఎదురు చెప్పకుండా దేవుడు చెప్పిన విధంగా ఆయన బయటకు వచ్చినట్టు మనం చూస్తాం. అబ్రహాం గురించి చూసినట్టయితే తన దేశాన్ని, బంధువులను వదిలి దేవుడు చూపించే కొత్త దేశానికి వెళ్ళడానికి విశ్వాసంతో ప్రయాణమే అన్నాడు. అదేవిధంగా హనోకు, ఇతడు దేవుడితో నడిచిన వాడు, చివరికి దేవుడు అతన్ని తీసుకున్నాడు. నోవహు కూడా తన కాలంలో భక్తిహీనత ఉన్నప్పటికీ దేవుడు మాటకి కట్టుబడి వాగ్దానాన్ని నమ్మి ఓడను నిర్మించుకున్నాడు. అదేవిధంగా దానియేలు గురించి చూసుకున్నట్టయితే సింహాల బోన్లను పడవేసిన దేవుడిపై విశ్వాసం ఉంచి ప్రార్థన చేయడం మానలేదు. అదేవిధంగా పౌలు గురించి మనం చూసిన అపొస్తలుడైన పౌలు తన పరిచర్యలంతటిలోనూ కష్టాలను ఎదుర్కొన్న అయినప్పటికీ విశ్వాసంతో అతను నడిచినట్టు మనం చూస్తున్నాం. వీరందరూ కనిపించిన వాటిని బట్టి కాక విశ్వాసాన్ని బట్టే నడుచుకుంటున్నారు అనే వాక్యాన్ని 2 కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం నిజమైన ఉదాహరణలు ఇచ్చిన వారు వీళ్ళందరూ. కాబట్టి మనం కూడా విశ్వాసంలో ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడి వాక్యం దీవించిన గాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, దయగల నాయన, కనికరమైన దేవా, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. నాయన, మీరే ప్రభు విశ్వాసం అనే వాక్యం ద్వారా మాట్లాడారు, మీకు స్తోత్రం. దాని ప్రకారం మేము జీవించే కృపను దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.